అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు సక్రమంగా పనిచేయట్లేదు, ప్రభుత్వానికి సహకరించట్లేదు. ఇది సామాన్యుల్లో కూడా వ్యక్తమవుతున్నటువంటి భావన. నేను చాలామందితో మాట్లాడితే వాళ్ళ నుంచి వస్తున్నటువంటి అభిప్రాయం కూడా ప్రభుత్వానికి అధికారులు సహకరించట్లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఉంది, janasena పార్టీ నాయకుల్లో, కార్యకర్తల్లో కూడా ఇదే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే అందరూ గమనించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఇప్పటికిప్పుడు పుట్టిన జాడ్యం కాదు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వంలో కూడా అధికారుల సహకారం అనేది అంతంత మాత్రమే. పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి, మున్సిపల్ కరణాలని రద్దు చేసి, మండల వ్యవస్థ తెచ్చిన దగ్గర నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేసింది. ఆనాడే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ నియామకం చేయటం, విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలనుకోవటం, పంచాయతీరాజ్ వ్యవస్థ మీద దృష్టి పెట్టడం, తర్వాత వచ్చి హోంశాఖ పోలీస్ వ్యవస్థని బలోపేతం చేయటం, అందులో భాగంగానే హోంగార్డ్ వ్యవస్థను తీసుకురావటం, ఎన్నో ప్రక్షాళన చేస్తే ప్రభుత్వ అధికారుల్లో మాత్రం అసహనం వ్యక్తమయ్యేది ఆనాడు. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుష్ప్రచారం, ఏదో అధికారులను ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు సమయానికి డ్యూటీకి రాకపోయినా వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నారు, సస్పెండ్ చేస్తున్నారు, చొక్కా పట్టుకొని మరీ నిలదీస్తున్నారు, పని చేయమని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని కార్మిక సంఘాలు, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని యూనియన్స్, ఇవన్నీ కూడా బలంగా ప్రచారం చేసినాయి. అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పట్లో ట్వంటీ పర్సెంట్ వ్యతిరేకత ఉంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అది యాభై శాతంకి వచ్చింది. ఏదో రాజశేఖర రెడ్డి గారు ఉద్యోగస్తులకు దోషి పెడుతున్నట్టుగా, ఏదో ఆయన కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నట్టు, కానీ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉద్యోగస్తుల చేత సక్రమంగానే పని చేయించుకున్నాడు. కానీ ప్రచార ఆర్భాటం అనమాట, ఏదో ఉద్యోగస్తులకి ఇబ్బడిముబ్బడిగా దోసి పెడుతున్నట్టు. ఇందులో మరొక విషయం ఏంటంటే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా పది మంది ఐఏఎస్ని జైలు పాలు చేశాడు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మరణించాడో, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీని ఎప్పుడైతే స్థాపించాడో ఆనాటి నుంచే ప్రభుత్వ అధికార యంత్రాంగంలో చాలా మటుకు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మాకేదో మంచి చేస్తాడు, రాజశేఖర రెడ్డి లాగా మమ్మల్ని నెత్తిన పెట్టుకొని పూజిస్తాడు. అయితే రాజశేఖర రెడ్డి నెత్తిన పెట్టుకొని పూజించింది ఏం లేదు. కాకపోతే నేనేం చెప్తున్నానంటే మైండ్ డైవర్ట్ పాలిటిక్స్ అనేది ఆనాడు కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య, దాన్ని బాగా వంట పట్టించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అబద్ధాలను ప్రచారం చేసుకోవటం, మైండ్ డైవర్ట్ చేయటం, జనాలకి లేనిపోని కళలు కనిపించడం, వాళ్ళ చేత ఊహల్లో బ్రతికేలాగా చేయటం, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉగ్గుపాలతో నేర్చుకున్నటువంటి విద్య. అందులో భాగంగానే అధికార యంత్రాంగం మొత్తం కూడా ఆ రోజు ఆలోచించింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వస్తే మనల్ని ఇళ్లలో కూర్చోబెట్టే జీతాలు పంపిస్తాడు ఇంటికి. ఈ chandrababu naidu గారు తొమ్మిదేళ్ల పాలన చూసాం గతంలో, ఆయన అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, స్పాట్లో సస్పెండ్ చేసేవాడు, చెప్పకుండా ఆకస్మిక తనిఖీలకు వచ్చేవాడు. కాబట్టి మాకు జగన్మోహన్ రెడ్డే ఈరోజు మంచిది అని చెప్పి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకే అధికారులు బాగా పనిచేశారు. కానీ ప్రజల నిర్ణయం ముందు అధికార యంత్రాంగం యొక్క అభిప్రాయం చెల్లుబాటు కాలేదు. ప్రజలేమని ఆలోచించారు, అనుభవశాలికి అధికారం ఇస్తే రాష్ట్రం బాగుపడుతుంది, ఇప్పుడే విడిపోయింది కాబట్టి రాష్ట్రం, దీనికి chandrababu naidu గారు ఒక్కరే ముందు దీన్ని ఒక గాడిలో పెట్టగలరని చెప్పి ప్రజలు ఆనాడు ఆలోచించి chandrababu naidu గారికి అధికారం ఇచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగులో chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదన్నా పొరపాటు జరిగితే జరిగి ఉండొచ్చు ప్రభుత్వ యంత్రాంగం మీద, కాబట్టి దాన్ని సర్దుబాటు చేసుకుందామనే ఫార్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చాడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా కానీ కానీ దాన్ని కూడా ఈ ప్రభుత్వ అధికార యంత్రాంగం దృష్టిలో పెట్టుకోలేదు, దాన్ని పరిగణలోకి తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డికే ఇండైరెక్ట్గా సహకరించారు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఐవీఆర్ కృష్ణారావు గారు టీటీడీ ఈఓగా ఉంటే ఆయన్ని తీసుకొని వచ్చి మొట్టమొదటి సిఎస్గా నియమించుకున్నాడు chandrababu naidu గారు. ప్రతి నిర్ణయంలో ఆయన ఆలోచనలను పరిగణలోకి తీసుకున్నాడు, ఆయనకి పూర్తి స్థాయిలో గౌరవం ఇచ్చాడు. కానీ కృష్ణారావు గారు ఏం చేశాడు, ఆయన రిటైర్డ్ అయ్యి బయటికి రావటంతో జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేశాడు. ఏదో లోపాలు చేసినట్టుగా chandrababu naidu గారు అమరావతి విషయంలో ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు ప్రచారం చేసి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ కూలిపోవడానికి ఆయన కూడా ఒక రాయి వేశాడు. మొత్తం మీద రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉండింది తెలుగుదేశం పార్టీ అయితే, అధికార యంత్రాంగంలో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి రావాలి, జగన్మోహన్ రెడ్డి వస్తే కానీ మా జీవితాలు బాగుపడవు. chandrababu naidu గారు బాగానే చూసుకున్నాడు, కానీ వీళ్ళ బాధ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వస్తే ఏదో చేస్తాడు, మా కుటుంబాలు బాగుపడిపోతాయి, మేము బాగుపడిపోతాం, మాకు ఇల్లు ఇస్తాడు, స్థలాలు ఇస్తాడు, ఇలా కళ్ళగన్నారనమాట.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలకే వాళ్ళకు వాస్తవాలు అర్థమయ్యాయి. జీతాలు సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి. ఒకటో తేదీ, ముప్పై ఒకటో తేదీ, ముప్పయో తేదీ పడే జీతాలు పదిహేనో తేదీకి కూడా క్రెడిట్ కాకపోయేటప్పటికీ అప్పటికి వాళ్ళకి వాస్తవం అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల పట్ల ఎలా వ్యవహరిస్తాడో, అధికారుల గొంతు మీద కత్తి పెట్టి ఎలా పని చేయించుకుంటాడో, వాళ్ళని ఎలా కటకటాల పాలు చేస్తాడో, వాళ్ళ అధికారాలని ఈ నెట్ట హస్తగతం చేసుకుంటాడో అనేది చాలామందికి అర్థమైంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా చిన్న స్థాయి ఉద్యోగి దగ్గర నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా వాళ్ళని రాజకీయాల్లోకి లాక్కూడదు, కానీ ఇండైరెక్ట్గా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పనిచేశాడు. ఆనా ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పనిచేశారు వాళ్ళు. దాని ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగులో అఖండ విజయం సాధించగలిగింది ఈ కూటమి ప్రభుత్వం. అయితే రాత్రికి రాత్రికే ఈ అధికారులంతా మనకు పనిచేయాలి అని ఆశించటం కూడా తప్పు. ఇంకొక పొరపాటు కూడా ఉంది తెలుగుదేశం పార్టీలో. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, మీ అందరికి కూడా తెలుసు, కానీ నేను చెప్పకూడదు, కానీ చెప్పాల్సిన విషయం అనమాట ఇది. కమ్మలకి పోస్టింగ్ లేదు, రెడ్లకి పోస్టింగ్ లేదు, ఇప్పుడు కొత్తగా కాపులకి పోస్టింగ్ లేదు. కమ్మోళ్ళకి పోస్టింగ్ ఇస్తే కీలకమైన శాఖల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కమ్మోళ్ళకి పోస్టింగ్ ఇచ్చామని జనాలు అనుకుంటారు, ప్రతిపక్షాలు ఆరోపిస్తాయి. రెడ్లకు పోస్టింగ్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి అనుచరులకే మళ్ళీ పోస్టింగ్ ఇచ్చాడని చెప్పి జనాలు ఆరోపణలు చేస్తారు కాబట్టి రెడ్లకు పోస్టింగ్ లేదు. కాపులకు పోస్టింగ్ ఇస్తే pavankalyan గారు రికమెండేషన్ వల్ల వీళ్ళకి అవకాశాలు కల్పిస్తున్నారనే అపవాదు వస్తుంది కాబట్టి కాపులకు పోస్టింగ్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సపోజు ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీగా ఎస్సీ ఉన్నాడు అనుకోండి, ఇక అక్కడ ఎస్సీ అధికార నియామకం లేదు. బీసీ ఉన్నాడు అనుకోండి, అక్కడ బీసీలకు అవకాశం లేదు. రెడ్డి ఉన్నాడు అనుకోండి, ఇంకా అక్కడ రెడ్లకు అవకాశం లేదు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అక్కడ రెడ్లు ఉండేదానికే లేదు. కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఇది నేను చెప్పకూడదు కానీ చెప్తున్నాను నేను. ఇలాంటి ఒక పనికి మాలిన నిర్ణయంతో మీరు ఎన్ని రకాలుగా ఫిల్టర్లు చేసి పోస్టింగ్ ఇస్తే సరిగ్గా పనిచేసే అధికారి ఎక్కడ దొరుకుతాడు మీకు? ఒకసారి ప్రభుత్వం కూడా పునరాలోచించుకోవాలి ఈ విషయంలో. ఇప్పటి వరకు జరిగినటువంటి బదిలీలు, మీరు చేసినటువంటి అన్ని ప్రయత్నాల్లో ఎక్కడ కూడా సరైన అధికారి మనకి కంటి చూపు మేరలో కనిపించట్లేదు. ఇప్పటి వరకు మీరు పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళు ఇంతవరకు ఏ సమస్యల్లో లేనటువంటి వాళ్ళు, ఏదో చెప్తారు కదా, తాను ఒక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టుగా తప్పించుకు తిరుగు వాళ్ళకి మీరు ఉన్నతమైన పోస్టులు ఇచ్చారు.
వాళ్ళు ఇప్పుడు సాహసం చేసి మీకు అండగా నిలబడి మీ ఆదేశాలు పాటిస్తారు అని మీరు అభిప్రాయపడడం మీ విచక్షణకే వదిలేస్తున్నాను. ఇలాంటి నిర్ణయాల వల్లే ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం, ఉద్యోగస్తులు సరిగ్గా ఈ ప్రభుత్వానికి పని చెయ్యట్లేదు అనేది నా అభిప్రాయం. మీరు ప్రత్యక్షంగా మనం చూశారు, సాక్షాత్తు pavankalyan గారు కాకినాడకి వెళ్తే ఎస్పీ సెలవులో వెళ్ళిపోయాడంట. అంటే ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి? ఆయన మంచి అధికారి కావచ్చు, కాకపోతే నేను చెప్పాను కదా, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని. ఆయన వచ్చి ఏం అడుగుతాడో, ఏం ఇరికిస్తాడో, ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని సెలవు పెట్టి వెళ్ళిపోయి ఉంటాడు ఆయన. చివరాఖరికి ఆయన షిప్ దగ్గరికి తీసుకెళ్ళండి, దాంట్లో ఏమున్నాయో నేను చెక్ చేస్తానంటే అక్కడికక్కడికే తిప్పుతున్నారు ఆయన్ని చుట్టూరు. ఒక డిప్యూటీ సీఎం ఒక పోర్ట్లో చెక్ చేయడానికి వెళితే అధికారులు సహకరించలేదు. పదివేల జీవితాలు బజార్న పడిపోతాయి, మీరు రావద్దు అని చెప్పారంటే వీళ్ళంతా తప్పించుకు తిరిగి వాళ్ళు అనమాట. కాబట్టి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ గవర్నమెంటు, ఈ కూటమి ప్రభుత్వం ఈ అధికార యంత్రాంగం మీద దృష్టి పెట్టాలి. మీరు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఇస్తున్నారు, వాళ్ళకి సహకరిస్తున్నారు, గౌరవిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ మీద గొంతు మీద కత్తి పెట్టి మీరేం పని చేయించుకోవట్లేదు, గౌరవిస్తున్నారు. కాకపోతే ఇలాంటి చిన్న చితక నిర్ణయాలు, కమ్మోళ్ళకు పోస్టింగ్ ఇవ్వకూడదు, కాపులకు పోస్టింగ్ ఇవ్వకూడదు, రెడ్లకు పోస్టింగ్ ఇవ్వకూడదు, ఎక్కడ ఏ ఎమ్మెల్యే ఆ కులానికి చెందిన అధికారులకి అక్కడ పోస్టింగ్ ఇవ్వకూడదు, ఇలాంటి ఫిల్టర్లు పక్కన పెట్టేసి పనిచేసే వాళ్ళకి ప్రభుత్వం పట్ల బాధ్యతగా, ప్రజల పట్ల బాధ్యతగా, ప్రజాస్వామ్య విలువ విలువలకి కట్టుబడి పనిచేసే వాళ్ళకి, చట్టాలకి న్యాయాలకి లోబడి పనిచేసే వాళ్ళకి మీరు పోస్టింగ్స్ ఇస్తే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు చేరుకోగలరు. దయచేసి నా వీడియో కానీ ప్రభుత్వ పెద్దలకు కానీ చేరితే దాని మీద దృష్టి పెడతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.